Hi friends, welcome to our channel. నిన్న నేను థియేటర్ లిస్ట్ వీడియో అని చెప్పేసి Game Changer teaser ఎక్కడెక్కడ డిస్ప్లే అవ్వబోతుంది, ఏ ఏరియాలో ఏ థియేటర్ అని చెప్పేసి కొన్ని థియేటర్ లిస్ట్ చెప్పాను. అయితే చాలామంది కూడా మా ఏరియాలో థియేటర్ ప్లే చేయట్లేదన్నా, మా ఏరియా సంగతి ఏంటని చెప్పేసి చాలామంది కామెంట్ చేయడం జరిగింది. అయితే కొన్ని ఏరియాలు అవి కాకుండా, నేను చెప్పిన థియేటర్లు కాకుండా మరి కొన్ని ఏరియాల్లో ఫ్యాన్స్ డిమాండ్ మేరకు పెంచినట్లుగా తెలుస్తుంది. ఆ ఏరియాలు ఏంటో నేను చెప్పే ముందు ఒక్కసారి మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరి కోసం నేను నిన్న రిలీజ్ అయినటువంటి అఫీషియల్ థియేటర్ లిస్ట్ ఇంకొకసారి మీకోసం చదువుతాను. సో హైదరాబాద్లో సుదర్శన్ థియేటర్, వైజాగ్లో సంగం శరత్, రాజమండ్రిలో శివజ్యోతి, విజయవాడలో శైలజ, కర్నూలులో వి మెగా, నెల్లూరులో S2 theatre, బెంగళూరులో ఊర్వశి థియేటర్, అనంతపూర్లో త్రివేణి థియేటర్, తిరుపతిలో PGR theatre, ఖమ్మంలో SVC Shri Tirumala theatre, లక్నోలో వాళ్ళు అఫీషియల్గా ఈవెంట్ చేసుకున్నారు. సో ఆబ్వియస్లీ అక్కడ ప్రతిభా థియేటర్. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏపీ తెలంగాణ లిస్ట్లో ఇప్పుడు మనకి అఫీషియల్గా ప్రకటించినటువంటి థియేటర్ లిస్ట్ ఇది. సో ఫ్యాన్స్ ఇంకా డిమాండ్ చేస్తున్నారు, మాకు మా ఏరియాలో కావాలి, మా ఏరియాలో కావాలి టీజర్, మేము కూడా ఉన్నాము, మేము కూడా చూస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ మేరకు థియేటర్స్ లిస్ట్ కూడా ఇంకా అదనంగా పెంచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దాంట్లో మరీ ముఖ్యంగా అఫీషియల్గా కాకుండా ప్రకటించినవి థియేటర్లో ఒకసారి మనం చూసుకుంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏలూరులో శ్రీ సత్యనారాయణ థియేటర్, అది కాకుండా గుంటూరులో భాస్కర్ థియేటర్, అది కాకుండా గుంతకల్లో SLV theatre. So present official list కాకుండా ఏలూరులో శ్రీ సత్యనారాయణ థియేటర్, గుంటూరులో భాస్కర్ థియేటర్, గుంతకల్లో SLV theatre, ఈ మూడు థియేటర్లు అయితే యాజ్ ఆఫ్ now confirm అయిపోయినాయి. ఇంకా అదనంగా ఇంకేమైనా థియేటర్స్ ఏరియాస్ పెంచితే కనుక నేను మీకు దాని గురించి కూడా సపరేట్గా వీడియో చేసి పెడతాను. ప్రస్తుతానికైతే అఫీషియల్గా థియేటర్లో ప్రకటించినటువంటి లిస్ట్ అయితే ఇవి. సో ఒక్కసారి మొత్తం అంతా ఇంకా అదనంగా ఫ్యాన్స్ డిమాండ్ మేరకు ఇంకేమేమి లిస్టు పెడుతున్నారు అనేది అఫీషియల్గా Game Changer వాళ్ళు ఇంకొక పోస్ట్ వేస్తే ఖచ్చితంగా దాని మీద కూడా నేను మీకు వీడియో చేస్తాను. సో మీది ఏ ఏరియాకి వెళ్ళి మీరు ఏ థియేటర్లో చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.